బ్రదర్స్ యాదాల శంకర్ గారు, దేవరకొండ యానాది గారు, డాక్టర్ why రాధా గారు, డాక్టర్ శ్రీకర్ గారు మరియు కార్యక్రమానికి ముఖ్య ఆహ్వానితులుగా కార్యక్రమానికి వచ్చేసిన అతిథులకు భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేసినటువంటి దాతలు పెడవలి రాణా ప్రతాప్ రెడ్డి గారు పొత్తపి, నువ్వుల శివ గారు పొత్తపి, వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మంచి లేవు. కింద పడతాయి నా సెల్లు. ఏ
ఈ రోజు
చేపల హరిశివ ట్రాక్టర్ దాత, చేపల పెద్ద పెంచలయ్య ట్రాక్టర్ దాత.
ఈ యొక్క కార్యక్రమానికి పదకొండు జతలు పోటీలో పాల్గొనడానికి కార్యనిర్వాహకులు కర్త కర్మ క్రియగా ముందుండి కార్యక్రమాన్ని నడిపించినటువంటి కుంపినేపురం భోగాంజనేయ స్వామి కమిటీ సభ్యులు మరియు చింతకాయల ప్రసాద్ గారు, గణపతి భాస్కర్, పల్లిపాటి నాగేష్ గారు, చింతకాయల హరికుమార్ గారు, వీరందరికీ కూడా ఆరు మంది రైతు సోదరులకు పశు పోషకుల తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సుల సింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా.
బండి ఆడిందా? ఈ మళ్ళీ సందుకు కొనుక్కున్నారు ఒక రెండు పడుతుంది.
కాదు బొమ్మడి, అరే బొమ్మడి, నేను నిన్ను లైవ్ ఇచ్చినా కానీ
అరవై ఏడు బ్లాక్ ఉంటుంది. అరవై అరవై దండి కాదు.
అన్నా ట్రాక్టర్ ఈ పక్కన పెట్టినా.
ఇంత మిద్ది మిందుకు వచ్చినా కూడా నెట్ రాలేదంటే ఒక చరిత్రలో నిలిచిపోయే ఘట్టం ఇది.
మామూలేదబ్బా, వచ్చే కదా
అన్నా మేము చాలా కష్టపడినాం అన్న, మిద్ది మిందుకు ఎక్కినా లైవ్ రావట్లేదు, సిగ్నల్స్ అస్సలు లేవు.
పత్తి. సరే చెప్తాను, రెండు కడకలు కట్టిండ్రు. అది పక్కన పనకొచ్చుకున్నారు. ఇంకా బేటాలు మళ్ళీ వేసినారు. ఎద్దు లేవు దాంట్లో, ఎద్దు లేవు.
జంపు గింపు బాగుంది, కాళ్ళ బరువు ఉంది.
కరెక్ట్
ఫోటో లేదా ఏమన్నా?
లేదు.
ఎవడు ఆడి ఏడైనా ఆడిందా ఇదేనా?
చెప్పునా నా
వాడు బాగా వస్తుంది,
ఎవరు అయ్యి
ఆడే బాగుంది, మూడు వేలు వస్తుంది.
రామగడ్డి ఎవరు ఇయ్యి రంగమరపల్లి అయ్యి
యా మో
ఐదు కోట్లకి వచ్చినాయి ఇప్పుడే. యాడ నెట్ సిగ్నల్ ఆడ లైవ్ కట్ అవుతానే ఉంది అసలు, యాడ రానే. ఏ అప్పుడే అప్పుడే పోతాను రేపు పని మీరు పిచ్చుకుంటారు.
మనం ఉండలే.
మీరు ఏమి స్వామి ఒక్కరు ఉంటే మేము రామా మీతో పాటి?
ఈ క్రమానికి సహకరించిన పోలీస్ శాఖ వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు.
కాదు, పందెం పిచ్చుకుందా కలిసిపోమేడమా? పందెం పందెం పిచ్చుకుందా కలిసి పోతాం.
పోలీస్ శాఖ వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. సిఐ సార్కి, ఎస్ఐ సార్కి, ప్రతి ఒక్కరికి, కానిస్టేబుల్ సార్ గారికి, ప్రతి ఒక్కరికి.
కాదు, కారు ఉంది కదా, కారు ఉంటే మీరు రాళ్ళు వస్తుందా?
వాటర్ తప్పేదనే బా, ఏదైనా చల్లగా వాటర్ తెప్పచ్చా?
వారని ఉన్న నీళ్ళు సరిపోనే.
వాటర్ వాటర్ కావాలా? అయ్యో మన ఈ పదపప్పులు ఉన్నాయి చూడు.